శ్రీ రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిషులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. Phone number 8105948002, Bengaluru.
Hi friends, welcome back to channel. భూలోకంలో ఉన్న ఎన్నో ఔషధ మొక్కల గురించి తెలుసుకుంటూనే ఉన్నాం కదండి. మరి ఈరోజు మరో చెట్టు గురించి తెలుసుకుందాం. అదే వెంపలి చెట్టు. దీన్ని మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. మరి ఈరోజు ఈ వీడియోలో వెంపలి చెట్టు యొక్క విశిష్టతల గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక ఇప్పటి వరకు కూడా వీడియో లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. వెంపలి చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఒక రకం చెట్టుకు కెంపు రంగులో అంటే లేత గులాబీ రంగులో ఉండే పూలు పూస్తాయి. మరో రకం చెట్టుకు తెల్ల పువ్వులు పూస్తాయి. ఇలా రెండు రకాలు ఉంటాయన్నమాట. అయితే వీటిలో కూడా తేడాలు ఉన్నాయి. ఎర్ర పూలు పూచే చెట్టు కంటే కూడా తెల్ల పువ్వులు పూచే చెట్టులో ఎక్కువ ఔషధ గుణాలున్నాయని పెద్దలు నమ్ముతారు. ఈ చెట్టును సంస్కృతంలో సరపుంక అని, ప్లీహరి అని పిలుస్తారు. హిందీలో సరపోంఖ అని, తెలుగులో వెంపలి చెట్టు అని పిలుస్తారు. లాటిన్ భాషలో గలేగా పొరపూరియా టెప్రోషియా అని పిలుస్తారు. ఈ మొక్క రుచి విషయానికి వస్తే కొంచెం కారంగా, కొంచెం వగరుగా, చిరుతీపిగా ఉంటుంది. దీని వేరుల వాసన విషయానికి వస్తే చురుకైన బ్రీతింగ్ తీసుకుంటాం. అంటే ఆ వాసనకు ముక్కు పుటాలు అదిరిపోతాయన్నమాట. అంటే మనకి వాసన అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అయితే ఈ చెట్టు ఎక్కడంటే అక్కడ మనకి కనిపిస్తూనే ఉంటుంది. వెంపలి చెట్టుకు సంబంధించినంత వరకు ఎన్నో విషయాలు పూర్వకాలంలోనే చెప్పబడ్డాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇలా ఉంటుంది, వెంపలి చెట్టుకు నిచ్చెనలు వేసే వాళ్ళు పుడతారు అని. అంటే వెంపలి చెట్టు చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. మరి దానికి నిచ్చెనలు వేయడం అంటే అంత పొట్టిగా ఉండే వాళ్ళు వస్తారని దాని ఉద్దేశం. ఇక ఈ చెట్టు యొక్క ఔషధ గుణాల విషయానికి వస్తే మన చుట్టుపక్కల ఎవరైనా సరే గొంతుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే గొంతులో పుళ్ళు కానీ, గొంతు బాధ కానీ, ఇలా గొంతుకు సంబంధించినంత వరకు ఏమైనా ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వెంపలి వేర్లను ఒక గ్రాము ముక్కను శుభ్రంగా కడిగి బుగ్గన పెట్టుకుని ఆ రసాన్ని మింగుతూ ఉండడం ఒక పద్ధతి. ఇలా చేయలేని పక్షంలో మరో పద్ధతి కూడా ఉంది. వెంపలి వేర్లను తీసుకుని ఎండబెట్టి పొడి చేసి ఒక గ్రాము పొడిలో కొంచెం తేనె వేసుకుని కొద్ది కొద్దిగా చప్పరిస్తూ ఉంటే గొంతు సమస్యలు మాయమైపోతాయి. కడుపులో బిళ్ళలు కానీ గడ్డలు కానీ ఉన్నవారు ఈ వేర్ల పొడిని పావు చెంచా మోతాదుగా ఆవు పెరుగుతో కలిపి 2 పూటలా తీసుకుంటే ఇలాంటి సమస్యలు తగ్గిపోతాయి. ఈ సమయంలో ఆహారంగా లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటే అరుగుదల కూడా బాగుంటుంది. పళ్ళు దంతాల సమస్యల కోసం ఈ వెంపలి చెట్టు వేరు చాలా బాగా సహాయపడుతుంది. దోరగా వేయించిన నువ్వుల పొడి, కరక్కాయ పొడిని, వెంపలి వేరు పొడిని సమపాలలో కలుపుకోవాలి. దీన్ని పళ్ళ పొడిలా తయారు చేసుకుని ఉదయము అలానే రాత్రి పూటలా ఈ పొడితో పళ్ళు తోముకోవాలి. పళ్ళ సలుపు కానీ, పళ్ళ పోటు, పళ్ళ వాపు వంటివి కూడా తొందరగా నయమైపోతాయి. పళ్ళు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా అవుతాయి. ఇక ఎవరైతే సెగ రోగంతో బాధపడుతున్నారో అటువంటి వారు వెంపలి చిగురు 2 గ్రాములు, మిరియాలు 1 గ్రాము మెత్తగా నూరుకుని చిన్న చిన్న మాత్రల్లాగా అంటే చిన్న చిన్న గోళీలాగా చేసుకుని మింగితే సెగ రోగం తగ్గిపోతుంది. ఈ చెట్టులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో కదా. ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మానసిక సమస్యలకు ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుందని ఆయుర్వేద గ్రంథాల్లో ఎప్పుడో చెప్పబడింది. వెంపలి చెట్టు ఆకులు వేర్లను కలిపి దంచి దాని రసం తీసి అర చెంచా క్వాంటిటీతో చెంగల్వ కోస్ట్ పొడి అని మార్కెట్లో దొరుకుతుంది. అర చెంచా రసానికి, అంటే మనం రసం తీసుకున్నాం కదా, అర చెంచా ఆ రసానికి 1 గ్రాము చెంగల్వ కోస్ట్ పొడి 1 చెంచా తేనెతో కలిపి 2 పూటలా సేవిస్తే మానసిక రుగ్మతలు దూరం అయిపోతాయి. మనలో కానీ ఫ్రెండ్స్లో కానీ చుట్టాల్లో కానీ ఎవరికైనా సరే తెలివితేటలు తక్కువగా ఉన్నాయి, కొంచెం మందబుద్ధి, చురుగ్గా లేడు అని అనుకుంటే వెంపలి చెట్టు వేరు తీసుకుని శుభ్రం చేసి గ్లాస్ నీటిలో మరిగించి కషాయంలా కాచి, ఇలా కాచుకున్న కషాయాన్ని వడకట్టి 1 చెంచా కండ చక్కెరను కలిపి 2 పూటలు తీసుకోవాలి. పిల్లల్లో తెలివి, చురుకుదనం పెరుగుతాయని ఆయుర్వేదంలో చెప్పబడింది. వెంపలి వేరును ఎండబెట్టి ధూపంలా ఇంట్లో వేసుకుంటే ఇంట్లో క్రిమి కీటకాలు ఎప్పటికీ రాకుండా ఉంటాయి. ఒకవేళ చెవిలో ఎవరికైనా పుండ్లు లాంటివి ఉంటే వెంపలి వేరు రసాన్ని చెవిలో 1 లేదా 2 చుక్కలు వేసుకుంటే అవి తగ్గిపోతాయి. ఈ వెంపలి చెట్టు వేరుని కషాయంగా కాచుకుని తాగొచ్చు, పొడి చేసుకుని షుగర్తో కలుపుకుని తాగొచ్చు. అలాగే ఆకులు వేర్ల పొడిని తేనెతో కూడా కలిపి తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం రెగ్యులర్గా మన ఇంటి చుట్టుపక్కల చూసే ఈ వెంపలి చెట్టు వల్ల మన ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కాబట్టి మీకు తెలిసిన వారితో కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.